అందరికీ నమస్కారం అండి. భక్తులందరికీ, ప్రేక్షకులందరికీ నమస్కారము. నేను ఈ Sri Kalika Devi temple Regimental Bazar Secunderabad నుంచి మాట్లాడుతున్నాను. ఇది ఒక శ్రీ kalika devi temple అని రెజిమెంటల్ బజార్లో ఉంది, సికింద్రాబాద్లో. దీనికి నేను ఆలయ ధర్మకర్తగా, ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్గా, ఫౌండర్ ట్రస్టీగా నేను నిర్వహణ చేస్తున్నాను, ఆలయ నిర్వహణ. ఇది ఒక రెండు వందల సంవత్సరాల చరిత్ర గల ఆలయము. ఇది పూర్వీకులు మా తా ముత్తాత గారు స్థాపింపజేశారు. ఇది మా ముత్తాత గారు ఒక అమ్మవారి ఉపవాస ఉపాసకులు. ఈ అమ్మవారి ఉపాసకులు శ్రీచక్రం మీద శ్రీ శ్రీచక్రంతో శ్రీచక్రం మీద విపాసన చేస్తూ చేస్తూ అమ్మవారికి ప్రత్యక్షమై ఇక్కడ వెలిసిన అమ్మవారు. ఈ మా గుడి గోపురం కూడా చూస్తే శ్రీచక్రం ఆకారంలో ఉంటుంది. ఈ అమ్మవారి ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇక్కడ ఎక్కడ ఏ గుళ్ళలో కూడా ఆంజనేయ స్వామి ఉండాడు, కానీ ఇక్కడ ఈ గుడిలో మాత్రము, మా గుడిలో మాత్రం ఇక్కడ ఆంజనేయ స్వామి దండం పెడుతూ అమ్మ శాంతి స్వరూపిణి అని చెప్పి అంటూ ఉంటాడు. సో ఇక్కడ విశిష్టత ఏంటంటే ప్రతి సంవత్సరము దసరా నవరాత్రులు చాలా రంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ దసరా నవరాత్రులలో కలశ స్థాపన నుంచి మహర్నవమి హోమము, తర్వాత విజయదశమి రోజు రథోత్సవం చేయబడుతున్నది. ఈ సిటీలో అమ్మవారిని ఉత్సవ విగ్రహంని ఊరేగింపబడుతున్నది. సిటీ సికింద్రాబాద్లో అంతా తిరుగు అమ్మవారిని ఊరేగింపు చేస్తాము. That is the old chariot the forefathers built. So ఇదేంటంటే మా ఫ్యామిలీలో మాకు ఈ అమ్మవారు ఇట్లా వెలవడము, మేము వంశపారంపర్యంగా నడిపించడము మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఈ జన్మలో నాకు ఈ అదృష్టము కలగడము చాలా ఆనందంగా ఉంది. అండ్ నేను నా బాధ్యతలను నిర్వర్తిస్తున్నాను. ఈ ఆలయ నిర్వహణ, పూజలు కానీ ఏది కానీ ఇక్కడ జరిగిన అద్భుతాలు, విషయాలు అందరికి కూడా ఉపయోగపడాలి. అమ్మవారు వెలుగులోకి రావాలా, ఇంత పురాతనమైన గుడి ఈ అభివృద్ధి కూడా కావాలి. దాంతోపాటు ఇక్కడ ఉన్న వచ్చే భక్తులకి అన్ని కోరికలు కూడా నెరవేరుతున్నాయి. క్లిష్టమైన పరిస్థితులలో వచ్చి అమ్మవారిని వేడుకున్న ఇక్కడ వాళ్ళకున్న సమస్యలు ఎటువంటి అయినా కూడా, కోర్టు కేసులే కానీ, లేకపోతే ఉద్యోగ సమస్యలే కానీ, పెళ్లి సమస్యలే కానీ, పిల్లలు పుట్టడం సమస్యలే కానీ, ఇంటి తగాదలే కానీ, ఆస్తుల వ్యవహారాలే కానీ, మనస్పర్ధలే కానీ, ఏదైనా చెడు దోషాలే కానీ, ఇక్కడ ఈ నవరాత్రులలో వచ్చి పూజలు చేసుకుంటే తిరిగి సంవత్సరం అయిపోయే లోపు వాళ్ళకి అన్నీ కూడా మంచి జరుగుతుంది. అండ్ అది అది తప్పకుండా మేము ఎంతోమంది భక్తులు మాకు వచ్చి విన్నపం చేసుకొని ప్రతి సంవత్సరము సంవత్సరం సంవత్సరం అభివృద్ధిగా మాకు ఈ యొక్క ఆలయము అభివృద్ధి జరుగుతున్నది. దసరా నవరాత్రులు చాలా రంగ రంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికి దీనికి సంబంధించిన వీడియో ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు, తర్వాత వెబ్సైట్ అన్నీ ఉన్నాయి. నేను నేను ఒకటే కోరుకునేది ఏంటంటే, కాళికా అమ్మవారు అంటేనే ఒక నాలెడ్జ్, ఒక నాలెడ్జ్ అంటే కాళికా అమ్మవారు అంటే కాళీ అంటేనే space. Space is nothing but ఆ స్పేస్ నుంచి ఉద్భవించిన ఆది పరాశక్తియే కాళికాదేవి. ఫర్ ఎగ్జాంపుల్ కాళికా పురాణం తీసుకుంటే, కాళికా పురాణంలో తీసుకుంటే కాళికా అమ్మవారిని కాళిదాసు అండ్ తెనాలి రామకృష్ణ పూజలు చేసినారు. వాళ్ళకి అనుగ్రహించింది, వాళ్ళకి తెలివితేటలు చాలా పెరిగినాయి అన్నమాట. సో కాళీమాతని పూజ చేయడం వల్ల నాలెడ్జ్ పెరుగుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, టెక్నికల్ స్కిల్స్ పెరుగుతాయి, మార్కెటింగ్ స్కిల్స్ పెరుగుతాయి, బిజినెస్ నాలెడ్జ్ పెరుగుతుంది. So the the people will get connect to the universe, the cosmos energies of the universe, galaxies. So ఇక్కడ ఏంటంటే మనము కాళీ అనేటిది, కాళికా మాత అనేటిదే చాలా ఆది పరాశక్తి శక్తితో, సో ఆది పరాశక్తి శాంతి స్వరూపిణి ఎలా ఉంటుందో అలా ఇక్కడ మా మా ముత్తాత గారు ఎంతో ఉపాసన చేసి అమ్మవారిని ప్రతిష్ఠింపజేశారు. ఆయన అనుగ్రహము. మా ఫ్యామిలీలో మెంబర్లు కూడా అందరూ కూడా రీసెర్చ్ స్కాలర్స్. మా ఫాదర్ వచ్చేసి is a reader in physics. అంటే రీడర్ ఇన్ ఫిజిక్స్ అంటే పిహెచ్డి కన్నా the highest degree he has done it in seventies. So ఆ ఫాదర్ సంతతి మేము ప్రొఫెసర్ ఫాదర్ ఫ్యామిలీలో ఉన్నాము, పుట్టినాము. సో మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. మా తాత కూడా ఆర్కిటెక్ట్, చీఫ్ ఆర్కిటెక్ట్. సో మా టెక్నికల్లీ మేము ఈ వంశస్థులు మేము ఈ అమ్మవారిని పూజించుకోవడం వల్ల మా దాంట్లో మాకు మా ఫ్యామిలీలో అందరం కూడా technically very strong, communication wise, knowledge wise, education wise we are very well settled and well established. మాకున్న మంచితనము, మాకున్న మంచి నాలెడ్జ్ మాకు మేము ఒక నలుగురికి ఉపయోగపడుతున్నాము. మా తాతగారు ఇది పెట్టినారు గుడి నలుగురికి ఉపయోగపడడానికి. సో ఇక్కడ ఎవరైనా వచ్చి మొక్కుకున్నా కోరికలు నెరవేరుతాయి. ఇంకోటి ఏంటంటే బేసికలీ ఈ ఈ ప్రజెంట్ జనరేషన్లో సస్టైన్ కావాలంటే ప్రతి ఒక్కరికి కూడా నాలెడ్జ్ కావాలి. ఆ నాలెడ్జ్ కావాలి అని అంటే ఈ అమ్మవారిని దర్శించుకోవాలి. ఇంకొకటి ఇక్కడ బేసికల్లీ అమ్మవారు ఇచ్చేది ఏంటంటే శ్యామలా స్వరూపిణి లాగా కూడా మేము ఊహిస్తాము. ఎందుకంటే కమ్యూనికేషన్ స్కిల్స్, ఇక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ ఆటోమేటిక్గా లేని వాళ్ళకి చేస్తాయి అన్నమాట. కమ్యూనికేషన్ ఎగ్జాంపుల్ మనము కాళికా పురాణంలో తీసుకుంటే కాళిదాసు మూర్ఖులు ఉంటారు, కాళిదాసు కానీ తెనాలి రామకృష్ణ ఆట ఆకతాయి ఉంటాడు. సో వీళ్ళ కసంటిది అమ్మవారిని వీళ్ళు పూజ చేస్తే వీళ్ళు ఎంత విద్వాంసులు పండితులు అయినారు, చరిత్రలు ఉన్నాయన్నమాట. అలాంటి కాళికా అమ్మవారిని మా ముత్తాత గారు ఎస్టాబ్లిష్ చేసి, సో మా ఎంత రీసెర్చ్ చేసి ఎంతో స్టడీ చేసి రెండు వందల మేము ఇప్పుడు ఫోర్త్ జనరేషన్ ఇప్పుడు నేను రన్ చేస్తున్నాను. నెక్స్ట్ జనరేషన్స్ కానీ కూడా అందరూ కూడా ఇది ఒక మంచి మార్గదర్శకం కావాలి, డెవలప్ కావాలి, అందరూ బాగుపడాలి. ఒకటండి, ఇక్కడ వచ్చి అమ్మవారిని పూజ చేసుకోవడం వల్ల కాన్సన్ట్రేషన్ లెవెల్స్ డెవలప్ అవుతాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతుంది, లైఫ్ మీద what is what అని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అండ్ మీరు ఇక్కడ కూర్చొని ఆ నవరాత్రులలో పది రోజులు మీరు పూజలు కానీ చేసి మీరు కోరికలు కోరుకొని ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. తిరిగి సంవత్సరం వచ్చే లోపు మీరే వస్తారు, వచ్చి పూజలు చేయించుకుంటారు, మాకు ఇది జరిగింది అది జరిగింది అని చెప్పి మీరే మీరే కంట్రిబ్యూట్ చేస్తారు దేవుడికి, అమ్మవారికి. అంత విశిష్టత ఉంది. చూస్తూ చూస్తూనే అమ్మవారు మీకు మీకు ఒక ఎనర్జీ ఇస్తుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. సో ఇప్పుడున్న టెక్నికల్ స్కిల్స్, టెక్నా ఇప్పుడున్న జనరేషన్స్లో టెక్నికల్లీ కమ్యూనికేషన్ వైజు తర్వాత సాఫ్ట్ స్కిల్స్ ఇవన్నీ ఉండాలి. సో ఈ కాళికా అమ్మవారిని పూజించడం వల్ల ఇవన్నీ ఖచ్చితంగా అందరికీ వస్తాయి. ఇది పురాణాలు చెప్పినది, ఇది ఎంతో రీసెర్చ్ చేసి చేసి పెట్టినది. ఇప్పుడు కాళీ అంటే అందరూ అనుకుంటారు ఒక ఫియర్స్ ఫేసు, రూపము, భయము, అది ఇది అన్ని అన్ని మెడల పురే దండలు, అది ఇది అంత నాలుక ఎలా ఉంటుంది, ఇలా భయంకరంగా ఉంది అంటుంది. కాదు. So the Kali, the empty స్పేస్లో ఒక శాంతి స్వరూపిణి ఆది పరాశక్తి ఎట్లా ఉంటుంది అంటే, ఆది పరాశక్తి తర్వాత విశ్వకర్మ, విశ్వకర్మ తర్వాత ఈ త్రిమూర్తులు, త్రిమూర్తుల తర్వాత త్రిదేవులు, తర్వాత ఈ సృష్టినంతా నడిపించడానికి ఒక స్క్రిప్ట్ అనేటిది రచించజేసిందంతా అమ్మవారి. ఇప్పుడు అంతా జరిగేదంతా కూడా అమ్మవారి ద్వారానే జరుగుతున్నది. ఇది అంతా ఎవ్రీథింగ్. ఇప్పుడు నేను ఇలా మీ ముందుకొచ్చి నేను చెప్తున్నానంటే అమ్మవారే నన్ను పలికిస్తున్నది. ఈ అమ్మవారి అనుగ్రహంతోనే నేను కూడా చాలా మంచి పొజిషన్లో ఉన్నాను. నేను నేను టీచింగ్లో ఉండే తర్వాత నేను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఎంటర్ అయినాను. సాఫ్ట్వేర్లో కూడా మంచి పొజిషన్లో వెళ్ళాను. నేను టెక్నికల్లీ కూడా చాలా స్ట్రాంగు. సో మా కుటుంబంలో కూడా అందరూ కూడా పూజలు చేసుకుంటారు. Everybody is good enough in knowledge and contributing to the society in in different ways. So మీరు కూడా ఎవరు ఏదైనా బాధలు ఉన్నా కావాలనుకో వచ్చి మీరు చూడండి చూడండి ప్రతి సంవత్సరం పది రోజులు, ప్రతి దసరా నవరాత్రులు, దసరా ఈ టెన్ డేస్ అనేవి చాలా ఆస్పిషియస్ డేస్. ఒకటి నాలెడ్జ్, వెల్త్, స్ట్రెంగ్త్, ఈ ముగ్గురు అమ్మవార్లు మీకు లక్ష్మీ, సరస్వతి, పార్వతి అన్నట్టు ఆది పరాశక్తిని మనము ఆది పరాశక్తిని పూజ చేసుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుంది, ఫ్యూచర్ అంతా బాగుంటుంది, తరతరాలు బాగుంటాయి. కాబట్టి మనం we should need to understand the existence of human lifes on this earth. అంటే మనము ఈ అమ్మవారిని మొక్కుకోవడం వల్ల మీరు ఒక నాలెడ్జ్, ఒక ఒక కనెక్టివిటీ, యూనివర్స్కి కనెక్టివిటీ జరుగుతుంది. అదైతే షూర్. మీకు కళలో కూడా అమ్మవారు వస్తుంది, మాట్లాడుతుంది, మీరు చూడండి, అద్భుతాలు జరుగుతాయి. ఈ టెంపుల్ అనేటిది చాలా పురాతనమైనది టెంపుల్. సో ఇది నేను, నా పేరు Kasala K R Vinod Babu. Kasala Brahmaiah is our great grandfather. He established the temple in Regimental Bazar, Secunderabad, Telangana state. So I'm the founder family member. I'm looking after the temple affairs and management. Thank you.
Thakshila Media channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.